హాయ్, హలో, నమస్తే, this is Gana. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode sixty nine. పది నిమిషాల్లో వస్తున్నా కూర్చోవే అని జీవన్ ఐదే ఐదు నిమిషాల్లో అతడి కార్తో ఇంటికి వచ్చేశాడు సారిక కోసం. అతడి కార్ని చూడగానే గార్డెన్లో కూర్చున్న సారిక మెల్లిగా అతడి వైపు నడుస్తూ ఉంటే జీవన్ ఆమెకు ఎదురు వెళ్ళి ఆమెను హత్తుకొని, చెప్పొచ్చు కదా కాల్ చేసి వస్తున్నా అని, ఇంతసేపు వెయిట్ చేయించాను, సారీ అన్నాడు. అయ్యో పర్లేదండి అని జీవన్తో పాటుగా ఇంట్లోకి నడిచింది సారిక. ఆమె కోసం ఫ్రిడ్జ్ నుండి వాటర్ బాటిల్ తీసి, ఇంత త్వరగా ఇంటికెందుకే ఇప్పుడు అని అడిగాడు ఆమె తిరిగి ఇచ్చిన వాటర్ బాటిల్లో వాటర్ తాగుతూ. చెప్పాను కదా జీవన్ గారు, ఈ మంత్ అమ్మ వాళ్ళు ఇంటికి రమ్మన్నారు అని, అలాగే మన విషయం కూడా అమ్మ వాళ్ళతో చెప్దామని అనుకుంటున్నాను అని కళ్ళు పైకెత్తి అతడి వైపు చూస్తూ చెప్పింది సారిక. హ, టెన్షన్ ఫీల్ అవుతున్నావా అని అడిగాడు జీవన్ అతడి చేతిలో ఉన్న వాటర్ బాటిల్ పక్కన పెట్టి అతడి ఎడమ చేతిని ఆమె ముందుకు చాచి. సారిక ఆ చేతిని ఒకసారి చూసి ఆమె కుడి చేతిని అతడి చేతిలో కలిపి నిలబడింది అతడికి దగ్గరగా. అతడు నిమిషం ఆలస్యం చేయకుండా సారికని కౌగిలించుకొని, భయపడకే, ఏమవ్వదు, పోలీసోడంటే మాత్రం భయపడతారు కానీ ఇక నీ మాటలతో నువ్వే ఒప్పించుకో మీ అమ్మా నాన్నని అని అన్నాడు జీవన్. అంటే మీరేం సహాయం చేయరా నాకు అంది సారిక తన సోగ కళ్ళని పైకెత్తి. వాళ్ళు ఒప్పుకుంటే అమ్మా నాన్నని తీసుకొని ఇంటికి వస్తాను అని చెప్పాను కదా, ఇంకేం సాయం కావాలి నా నుండి నీకు అని అడిగాడు జీవన్. ఒప్పుకుంటే పర్లేదు, ఒప్పుకోకపోతేనే మీరు మా ఇంటికి వచ్చి మరీ అమ్మా నాన్నని ఒప్పించాలి, లేకపోతే నేను ఊరుకోను అంది సారిక అతడి కాకి చొక్కా పట్టుకొని. ఓయ్, యూనిఫామ్ నలుగుతుందే, ఇలాంటి మొరటు సరసాలు ఉంటే ఏమైనా చెప్పు, డ్రెస్ మార్చుకొని వస్తాను అన్నాడు జీవన్ నవ్వుతూ చిన్నగా కన్ను కొట్టి. ఛీ పోండి, మీకు సిగ్గులేదు, నేను ఇక్కడ టెన్షన్ పడుతుంటే మీకు నవ్వులాటగా ఉంది అని సారిక బుంగమూతి పెట్టుకోవడంతో, ఒక్క టూ మినిట్స్ వెయిట్ చేయవే, నిజంగానే చిరాగ్గా ఉంది, డ్రెస్ చేంజ్ చేసుకొని ఫ్రెష్ అయ్యి వస్తాను. కావాలంటే నువ్వు కూడా రావచ్చే నా తోడుగా, వీపు రాద్దు గాని నాకు అని అన్నా ఆడు జీవన్. అవన్నీ మన పెళ్ళి అయిన తర్వాత లేండి అని జీవన్ వెనకే అతడి బెడ్రూమ్లోకి వెళ్ళింది సారిక. అతడు టవల్ తీసుకొని అతడి షర్ట్ విప్పి పక్కన పెట్టి సారికని ఓసారి చూసి వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు. సారిక ఏమో ఆ రూమ్ అంతా కూడా తిరిగి కలియ చూస్తూ ఉంటుంది.
అతడి రూమ్ చాలా నీట్గా, అతడి పోలీస్ డ్రెస్లో ఉన్న ఒక ఫోటో ఫ్రేమ్, నార్మల్గా ఉన్నప్పుడు ఇంకా రెండు మూడు ఫోటో ఫ్రేమ్లు, అలాగే వాళ్ళ అమ్మ నాన్నతో ఉన్నవి చూస్తూ ఉండిపోయింది. మళ్ళీ జీవన్ స్నానం చేసి బయటికి వచ్చే వరకు కూడా. మీరు ఒక్కరేనా జీవన్ గారు? అక్కా చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు ఎవరూ లేరా అని అడిగింది సారిక ఆ ఫోటోలనే తీక్షణంగా చూస్తూ. లేరే, సింగిల్ పీస్ గాడిని నేనొక్కడినే. నేను చిన్నప్పుడు చేసిన అల్లరికి మా వాళ్ళు ఒక్కడినే చాలు అనుకొని ఇంకా మళ్ళీ పిల్లల జోలికి వెళ్ళలేదులే. అలాంటి విధంగా వేషాలు వేశానంట, ఇంకేం కంటారు? అయినా నాలాంటోడిని ఒక్కడిని కనడమే గొప్పలే అని మా వాళ్ళ ఫీలింగ్. అందుకే మనకెవరూ లేరు, మనం ఒక్కడమే అన్నాడు జీవన్. అవునా అని అతడు డ్రెస్ వేసుకున్నాక సారిక జీవన్ దగ్గరికి వస్తూ ఉంటే, నాకు మాత్రం నాలా ఒక్కడు వద్దే, ఓ నలుగురు ఐదుగురు పిల్లలు కావాలి అని అన్నాడు సారికని చూస్తూ. నలుగురు ఐదుగురు చాలా అండి, ఇంకా ఇద్దరు వద్దా అని అంది సారిక వెటకారంగా. అది నీ ఓపికను బట్టే, నాకొక్క నా ఒక నలుగురు ఐ ఐదుగురు అయితే చాలు. ఆ తర్వాత నీకు మళ్ళీ అయినా కూడా ఓపిక ఉంది అంటే మళ్ళీ ట్రై చేద్దాంలేవే కానీ అంటూ జీవన్ అతడి తలతో ఆమె తలని చిన్నగా ఢీకొట్టడంతో, సిగ్గు లేకుండా తయారవుతున్నారండి మీరు అని అతడి ఎదపై ఒదిగిపోయి జీవన్తో మాటల్లో పడిపోయింది సారిక. చరణ్ బాబు కాఫీ షాప్కి వెళ్ళేసరికి సమీర అతడి కోసమే ఎదురు చూస్తూ చరణ్ని చూడగానే హాయ్ రా అని వెళ్ళి చరణ్ని హత్తుకుంటుంది. హాయ్ బంగారం అని మనోడు సమీరాని తీసుకువెళ్ళి ఓ కార్నర్ టేబుల్లో కూర్చోబెట్టి ఏమైనా ఆర్డర్ ఇచ్చావా అని అడిగాడు. హా, కాఫీ ఇచ్చాను అని చెప్పింది సమీర. కాస్త త్వరగా తీసుకురమ్మనవే, తల పగిలిపోతుంది, ఇవాళ కాస్త వర్క్ ఎక్కువైంది అని చెప్పగానే, ఎందుకంత స్ట్రెస్ తీసుకుంటున్నావురా అని అడిగింది సమీర. లేదే, అన్నయ్య త్రీ డేస్ ఆఫీస్లో లేడు, మేము కూడా ఏం వర్క్ లేదు అనుకొని టైంపాస్ చేశాము. కానీ అన్నయ్య వచ్చాక తెలిసింది అక్కడ ఆల్రెడీ ఒళ్ళు పగిలిపోయే వర్క్ ఉందని. అదంతా కూడా ఇవాళ ఒక్కరోజే చేసేసరికి దూల తీరిపోయింది అనుకో. అయినా అన్నయ్య ఇంకా ఆఫీస్లోనే ఉండి వర్క్ చేస్తున్నాడులే, మమ్మల్ని ఇంటికి వెళ్ళమంటే శౌర్య అన్నయ్య ఇంటికి వెళ్ళాడు, ఇదిగో నేను నీకోసం ఇక్కడికి వచ్చాను అని చెప్పాడు చరణ్. అయ్యో, చెప్తే నేను మళ్ళీ కలుద్దాం అనేదాన్ని కదరా, పెద్ద బావగారికి ఒక్కరికి అలా వర్క్ వదిలేశారా మీరు? పాపం ఆయనని ఇంటికి పంపించి మీరు వర్క్ చేస్తే అయిపోయేది కదా. పాపం పెళ్ళయింది పెద్ద బావగారు అక్కగారు, పాపం వాళ్ళ మ్యారేజ్ లైఫ్ ఎంజాయ్ చేయకూడదా అంది సమీర.
ఒసేయ్ రాను అంటే ఏమో సావగొడతావు, ఇప్పుడు వస్తే ఏమో ఇలాంటి మాటలు అంటున్నావు, ఇక ఎలాగే నీతో నేను వేగేది అన్నాడు చరణ్. అప్పుడే వచ్చిన కాఫీని స్పీడ్గా తాగేస్తూ అతడు ఉన్న తలనొప్పిలో. అబ్బా బావగారికి వర్క్ లోడ్ ఎక్కువ అవుతుందని అలా అన్నానులేరా అని సమీర కూడా తన కాఫీ తాగుతూ ప్రేమ పక్షులు ఇద్దరూ కాసేపు మాటల్లో మునిగిపోయారు. రుద్ర చెప్పినట్టుగానే గంట వర్క్ని రెండు గంటలు చేసుకొని ఎనిమిది గంటలకి ఇంటికి బయలుదేరాడు. అప్పటికే మధ్యాహ్నం మూడు గంటలకు అలా లేచిన వేదా పాప ఫ్రెష్ అయ్యి కిందికి వచ్చి రుద్ర ఇంకా రాకపోవడంతో వాళ్ళ అత్తగారితో కాసేపు ముచ్చట్లు పెట్టి, ఆ తర్వాత వచ్చిన మనోహర్ గారితో, ఆ తర్వాత వచ్చిన శౌర్యతో ముచ్చట్లు పెట్టి పెట్టి అలసిపోయి ఇక రుద్ర కోసం వెయిట్ చేస్తూ అప్పుడు ఫోన్ చేస్తుంది రుద్ర బాబుకి. ఇంకా ఎంతసేపు ఉంటావు బావా ఆఫీస్లో అని. వస్తున్నానే వన్ అవర్ అని చెప్పి ఫోన్ పెట్టేశాడు రుద్ర వర్క్లో బిజీగా ఉండడంతో. పెళ్ళాం ఇంట్లో ఎదురు చూస్తుందని ఈ బండ మొహానికి లేనే లేదబ్బా అసలు అని రుద్రని తిట్టుకుంటూనే, మీ చిన్న తమ్ముడు ఎక్కడికి వెళ్ళాడు బావా అని అడిగింది శౌర్యని. వచ్చాక వాడినే అడుగు వేదుగా అని అన్నాడు శౌర్య. ఏంటో అమ్మా మీ అన్నదమ్ములంతా సీక్రెట్స్ మెయింటైన్ చేస్తున్నారు కదా నా దగ్గర అని అడిగింది వేదా పాప శౌర్య పక్కకి వెళ్ళి అతడి ఎదురుగా కూర్చుంటూ. రేయ్ నేను ఇంట్లోనే ఉన్నాను కదరా, వెళ్ళింది వాడు, నన్నంటే ఎలా అమ్మా అని అన్నాడు శౌర్య. ఏమో నువ్వు కూడా రేపు సీక్రెట్స్ మెయింటైన్ చేస్తావు అనుకుంటా, ఎవరికి తెలుసు అని మూతి తిప్పుకొని భుజం ఎగరేసి పక్కకి తిరిగేసరికి, నా రాక్షసి దగ్గర నాకు సీక్రెట్స్ లాంటివి ఏమీ ఉండవు సరేనా, నువ్వు అలాంటి డౌట్స్ ఏం పెట్టుకోకు అని వేద రెండు బుగ్గలు లాగాడు శౌర్య. అయినా ఇలాంటి మాటలు ఇప్పటివరకేలే, రేపు మీ వైఫ్స్ వచ్చాక కూడా అలానే ఉంటారా ఏంటి, అన్నీ దాచేస్తారు కదా, అప్పుడు నాకు చెప్పరు కదా అంది వేద. ఒరేయ్ మొద్దు, నువ్వు మాకు చిన్నప్పటి నుండి ఎలానో మేము నిన్ను అలానే చూస్తూ వస్తున్నాం, అర్థమైందా? అంతేగాని మాకు పెళ్ళిళ్ళయ్యి మా భార్యలు వచ్చారని చెప్పేసి నీకు అన్నయ్యతో పెళ్ళయిందని వదిన అని నిన్ను చూసేవే మేము మార్చుకోంరా. నువ్వు చిన్నప్పటి నుండి ఎలా అయితే మా చిన్న రాక్షసివో ఇప్పుడు కూడా మా అందరికీ అలానే మా లిటిల్ రాక్షసివి, మా బంగారు తల్లివి, అర్థమైందా? నిన్ను ట్రీట్ చేసేవే మారదురా, ఎవరు మా లైఫ్లోకి వచ్చినా నీ ప్లేస్ స్పెషల్, ఓకేనా బంగారు తల్లి అన్నాడు శౌర్య. అలాగేలే, ఇంతలా చెప్తున్నావు కాబట్టి నమ్ముతున్నా అంది వేద శౌర్యకి వేలు చూపిస్తూ.
నిజంగా రాక్షసివిరా నువ్వు, మా అన్నయ్య ఎలా భరిస్తున్నాడో ఏంటో నిన్ను అన్నాడు శౌర్య లాస్ట్కి. అంతే, వేదా పాప కళ్ళు పెద్దవి చేసి బుసలు కొడుతూ, అంటే నేను మీ అన్నయ్యని వేధిస్తున్నానా అని శౌర్య భుజంపై కొడుతూ ఉంటే శౌర్య ఆ దెబ్బలను తప్పించుకుంటూ సోఫా వెనక్కి వెళ్ళాడు. మన పాప కూడా శౌర్య వెంట పడుతూ, బావా ఆగు, ఇప్పుడు నన్ను నువ్వు చాలా పెద్ద మాట అన్నావు, దీనికి నీకు దెబ్బలు పడాల్సిందే అని వేద కూడా అతడి చుట్టూ తిరుగుతూ ఉంటే సోఫా తప్పిస్తూ ఉన్నాడు శౌర్య. నాలుగైదు రౌండ్లు సోఫా చుట్టూ తిరిగిన శౌర్య దొరకకపోవడంతో, బావా మర్యాదగా ఆగు అని కోపంగా అంటుంటే శౌర్య నవ్వుతూ పట్టుకోరా నన్ను అని ఇంకా తిరుగుతూ ఉన్నాడు. అప్పుడే మన రుద్రబాబు ఇంట్లోకి ఎంట్రీ ఇస్తూ వాళ్ళ గొడవని చూస్తూ ఉన్నాడు. మీనాక్షి మనోహర్ గారు హాల్లోనే ఉన్న వాళ్ళ గోల ఇప్పుడు వీళ్ళు చెప్పిన ఆపరు కనుక జస్ట్ చూస్తూ ఉన్నారు అన్నమాట. శౌర్య రుద్రని చూసి అన్నయ్య వచ్చాడు వేదు చూడు అనగానే వేద పరిగెత్తేది ఆగి రుద్రని చూసి బావా అనుకుంటూ రుద్ర దగ్గరికి వెళ్ళి అతడిని హత్తుకొని, చూడు బావా శౌర్య బావ నన్ను ఏడిపిస్తున్నాడు అని శౌర్య వైపు వేలు పెట్టి చూపిస్తుంది. ఆగవే ఫ్రెష్ అవుతాను, స్వెట్గా ఉంది అన్నాడు రుద్ర వేద వచ్చి అతడికి అతుక్కోగానే. ఏం కాదు పర్లేదులే, నీతో పాటు నేను కూడా ఫ్రెష్ అవుతాను అని అతడితో పాటే హాల్లోకి వచ్చి ఫాస్ట్గా వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొచ్చి ఇచ్చింది రుద్రాకి. నీరసంగా ఉన్న కొడుకు మొహాన్ని చూసి, ఇంత సమయం వరకు వర్క్ చేయడం అవసరమా నాన్న, తర్వాత చూసుకోవచ్చు కదా అన్నారు మీనాక్షి గారు. జస్ట్ చిన్న స్మైల్ చేసి ఊరుకున్నాడు మనోడు అంతే. కాఫీ తీసుకురమ్మంటావా నాన్న అని అడిగారు మీనాక్షి గారు. వద్దమ్మా ముందు ఫ్రెష్ అవుతాను అని అతడి కోట్ తీసి భుజంపై వేసుకొని పైకి వెళ్తున్నాడు రుద్ర వేదని ఒకసారి చూసి. వేద కిచెన్లోకి వెళ్ళి రుద్ర కోసం జ్యూస్ అలాగే కొన్ని ఫ్రూట్స్ తీసుకొని అతడు వెనకాలే వెళ్ళింది. ఆమె వెళ్ళేసరికి అతడు వాష్రూమ్లో ఉంటే జ్యూస్ ఇంకా ఫ్రూట్స్ టేబుల్పై పెట్టి అతడి కోసం డ్రెస్ తీసి పెట్టింది. ట్వంటీ మినిట్స్ తర్వాత రుద్ర హాట్ వాటర్తో ఫ్రెష్ అయి వచ్చి వేద పెట్టిన డ్రెస్ వేసుకొని అలసటగా బెడ్ మీద కూర్చున్నాడు వేదని దగ్గరికి లాక్కొని. ముందు తాగు బావా, చాలా నీరసంగా ఉన్నావు అని జ్యూస్ అతడి చేతికి ఇవ్వడంతో అది ఫినిష్ చేసి నిద్రొస్తుందే అన్నాడు ఆమె భుజం మీద తలవాల్చుకొని. ఎందుకు అంత స్ట్రెస్ తీసుకుంటున్నావు, ఈవినింగ్ వచ్చేస్తే అయిపోయేది కదా, మరి వర్క్ తర్వాత చేసుకోరాదా అని అడిగింది వేద రుద్ర బుగ్గపై చేయి వేసి.
హా అని మాత్రమే సమాధానం ఇచ్చి రుద్ర కళ్ళు మూసుకోవడంతో, బావ నువ్వు ఇంకా డిన్నర్ చేయాలి, ఇలానే పడుకుంటే ఎలా, ఈ ఫ్రూట్స్ తిను, ఆ లోపు డిన్నర్ నేను రూమ్కి తెమ్మని చెప్తాను అంది. ఇంకా ఉంది. నా స్టోరీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. Thank you. Thanks for watching my video. Bye.